Pikachu, good morning. 6:30 అయిపోయింది లవ్వమ్మ. ఫస్ట్ డే 5th క్లాస్కి వెళ్ళిపోయినావు. First day enjoy. Good morning. Get.
Hi guys, నమస్తే. Welcome to our channel. నేను మీ ప్రశాంతి పంచిరెడ్డి. సో
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రశాంతి పంచిరెడ్డి. సో ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మా అబ్బాయి 4th finish అయ్యి 5th క్లాస్కి వెళ్తున్నాడు అనమాట. ఈ రోజు నుంచి 5th class start అవుతుంది. సో ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నాడు. ఇక్కడైతే నేను మార్నింగ్ లేచి రెడీ అయిపోయాను. రెడీ అయ్యి ఫస్ట్ కిచెన్లోకి వెళ్ళిపోయి కిచెన్ అంతా నైట్ క్లీన్ చేసుకుంటాను. స్టవ్ మాత్రం మార్నింగ్ లేచి నేను అంతా తడిగుడ్డతో నీట్గా క్లీన్ చేసుకొని దానికి ముగ్గులు పెట్టుకుంటాను అనమాట. ముగ్గులు పెట్టుకొని ఇంకా నా డే స్టార్ట్ అవుతుంది అక్కడ నుంచి. ముగ్గులు పెట్టి, ఇది అలవాటు నాకు ఎక్కడ వచ్చిందంటే మా అమ్మ దగ్గర నుంచి నాకు వచ్చింది. అమ్మ పెట్టేది అది చూసి నేను కూడా నేర్చుకున్నాను. పొయ్యి అంటే లక్ష్మీదేవి కదా స్టవ్ని, సో లక్ష్మీదేవిని నిండుగా అలా నీట్గా ఉంచాలనేది మా అమ్మ చెప్తుంది. సో అలా నేను చేస్తానన్నమాట. ఇక్కడ నేను పెట్టేసి ఇంకా నీట్ అండ్ క్లీన్గా చేసేసి హాట్ వాటర్ ఫస్ట్ ఒక గ్లాస్ హాట్ వాటర్ తీసుకుంటాను నేను. ఇక్కడైతే హాట్ వాటర్ తీసుకొని ఇంకా నా పూజ సామాన్ అంతా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి దానికి పసుపు కుంకాలు అన్నీ పెట్టుకున్నాను, బొట్లు పెట్టేసుకొని ఇంకా నేను స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేసి పూజ స్టార్ట్ అవుతుంది. నేను ఎర్లీ మార్నింగే నా పూజ ఎప్పుడు అయిపోతుంది. మార్నింగ్ స్కూల్ ఉన్నా స్కూల్ లేకపోయినా మా అబ్బాయికి నేనైతే మార్నింగ్ లేచి పూజ 5:30 కల్లా నాది అయిపోతుంది. ఇది నా చిన్న గుడి అనమాట, పూజ మందిర్ చాలా చిన్నది, తక్కువ ఫొటోసే ఉంటాయి. ఏదో అలా చేస్తానన్నమాట, నాకు తెలిసినట్టు ఏదో పూజ చేసుకుంటాను. ఇక్కడైతే నా పూజ దీపాలన్నీ ముట్టించేసాను, అగరబత్తులు ముట్టిస్తున్నాను. అండ్ నాకే కాదండి, మా ఇంట్లో అందరికీ అలవాటే. ఈవెన్ మా అబ్బాయి కూడా స్కూల్ ఉన్నా లేకపోయినా స్నానం చేసాడంటే వచ్చి దేవుడికి దండం పెట్టి అగరబత్తులు ముట్టిస్తాడు. సో తను కూడా నేను వెళ్ళొచ్చాక తను ముట్టిస్తాడనమాట. ఇక్కడైతే నేను దీపం పెట్టేసి దండం పెట్టుకొని ఇంకా బాబుకి స్కూల్కి టైం అవుతుంది కదా అనేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ నేను రెడీ చేసేసాను. ఇదంతా నైటే నేను పిండి కలిపి పెట్టేసాను. ఇంకా దోశ ఈరోజు వేసాను అనమాట. యాక్చువల్లీ దోశ వాడికి కొన్ని కొన్ని అవి ఇంకోసారి నేను మీకు చూపిస్తానండి. పిల్లలు ఇష్టంగా తినడానికి దోశ కానీ ఇడ్లీ కానీ ఆవిరి కుడుమి ఏదైనా ఇష్టంగా తినాలంటే కొన్ని టిప్స్ ఉన్నాయి, అవి మీకు నేను చెప్తానండి. ఈసారి ఈరోజు టైం లేదు, రేపు వెళ్ళి ఇంకెప్పుడైనా మీకు చూపిస్తాను, దానికోసం స్పెషల్ ఒక వీడియో చేస్తాను. ఇక్కడైతే నేను మా నాన్నకి దోశ వేసేసాను అనమాట. ఒక పక్క ఏమో చట్నీకి రెడీ చేస్తున్నాను, ఒక పక్క దోశ వేస్తున్నాను. ఇంకా మా అబ్బాయి రెడీ అయ్యి ఫ్రెష్ అయ్యి వచ్చేసాడు. వచ్చేసి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను, తినేసాడు. తన బ్యాగ్ అంతా సర్ది పెట్టుకున్నాడు అనమాట. బస్ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇంకా డైలీ స్కూల్కి ఉన్నా లేకపోయినా వాడికి నాకు మా వారికి కాళ్ళకి దండం పెడతాడు. సో అలా అదే పెట్టాడు. ఇక్కడ మా వారు కూడా బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను అనమాట. ఆయన ఎక్సర్సైజ్ వాకింగ్ చేసి వచ్చేసారు. ఇక్కడ మా వారికి లంచ్ కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టేశాను. పెట్టేసి ఇంకా ఈ వీడియో మిస్ అయింది. ఇంకొకసారి నేను వీడియో చేస్తాను. Thanks for watching.